అనంతపురంలో ఇరవై రెండవ తేదీన బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ ఈవెంట్ స్థలాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ మరియు మాజీ గ్రంథాలయ చైర్మన్ గౌస్ బాలకృష్ణ ఫాన్స్ అధ్యక్షుడు అనంతపురం జగన్ ఎమ్మెల్యే దగ్గుబాటి మాట్లాడుతూ ఈవెంట్ ఎంతో మందికి ఆహ్లాద కలిగిస్తూ ఈవెంట్ సక్సెస్ చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా ఈవెంట్ నిర్వాహకులకు ఎటువంటి సంఘటనలు జరగకుండా సూచనలు చేశారు. మహిళలకు ప్రత్యేక ఏర్పాటు చేశామన్నారు. అనంతపురం జగన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఈవెంట్ రావడానికి ఫ్రీ పాస్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పాస్ తీసుకుని ఈవెంట్ని చూడాలి, పాస్ లేకుండా ఎవరినీ అనుమతించబడదు అని తెలిపారు.
ఈ నెల ఇరవై రెండవ తేదీ అనంతపురం టౌన్లో డాకు మహారాజ్ విజయస్తున్నారు. అలాగే చిత్రం యూనిట్ మొత్తం ఇక్కడ హాజరవుతున్నారు. ఈ సినిమా సూపర్ సక్సెస్ అయినందువలన ఇక్కడ ఈ నెల అనంతపురం టౌన్లో ఇరవై రెండవ తేదీ విజయోత్సవ సభ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే ఇక్కడ ఉండే మేము ఈ నేనైతే ఏమి, అలాగే మా నాయకులు తెలుగుదేశం పార్టీ అభిమానులు, అలాగే నందమూరి బాలయ్య అభిమానులు అందరూ పాల్గొని ఈ సభను సక్సెస్ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది. Thank you.
ఈ సభకు ఎంతమంది హాజరవుతారు?
దాదాపు ఒక ఇరవై ఐదు వేల మందికి ఇక్కడ ఏర్పాట్లు చేయబోతున్నాం. మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఇక్కడ ఉండే మా సిఐ గారు వీళ్ళంతా ఆల్రెడీ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. లాస్ట్ వీక్ జరగాల్సిన ప్రోగ్రామ్ యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇదే ప్లేస్లోనే మళ్ళా ఇరవై రెండవ తేదీ విజయోత్సవ సభ ఇక్కడ జరుగుతుంది. ముఖ్యంగా ఎస్పీ గారు దగ్గర ఉండి ఈ భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. గతంలో కానీ ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా జరగకోకుండా చూడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు కానీ ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకోకుండా అభిమానులు కానీ గమనించాలి, ఎవరు తోసుకోకుండా ఇబ్బంది పడుకోకుండా వన్ బై వన్ వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి బాలయ్య అభిమానులకి, తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ చెప్పడం జరుగుతుంది.
Sir evening morning sir?
సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఉంటుంది. అనంతపురం శివారు పరిధిలోనే అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
Right.
Of Sankranti black బాస్టర్గా నిలిచిన డాకు మహారాజ్ అఖండ విజయం సాధించి నూట యాభై కోట్ల క్లబ్లు కూడా గ్రాస్ కలెక్ట్ చేసి సంచలన విజయం, బాలయ్య బాబు కెరియర్లోని బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్గా నిలిచిన డాకు మహారాజ్ గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనంతపురంలో జనవరి తొమ్మిది చేయాలనుకున్న సమయంలో తిరుపతి ఘటన సందర్భంగా తీసుకున్న నిర్ణయానికి క్యాన్సిల్ చేసి తర్వాత గ్రాండ్ సక్సెస్ మీట్ని ఏర్పాటు చేయడం అనేది నిజంగా బాలకృష్ణ గారు తీసుకున్న నిర్ణయానికి అనంతపురం జిల్లా వాసిగా, అనంతపురం జిల్లా ప్రజల తరపున, బాలయ్య బాబు అభిమానులు అందరి తరపున నేను నిజంగా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే బాలకృష్ణ గారు ప్రోగ్రాం క్యాన్సిల్ చేసినప్పటి నుంచి మమ్మల్ని రాయలసీమ అంటేనే అభిమానులకు కానీ బాలయ్య బాబు పట్ల నా ప్రేమకు కానీ ఇది ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. కాబట్టి అలాంటి రాయలసీమలో అనంతపురం మనం వస్తామని తెలిసిన క్యాన్సిల్ కావడంతో వాళ్ళు నిరుత్సాహపడి ఉంటారు. ఎలాగైనా మనం ఇంకో కార్యక్రమం ఎలాగైనా చేద్దామని చెప్పేసి ఆ రోజు డైరెక్ట్గా బాలకృష్ణ గారు ఎమ్మెల్యే గారికి కూడా పర్సనల్గా ఫోన్ చేసి ఇక్కడ విషయాలన్నింటినీ కనుక్కొని మళ్ళీ నాతో అందరితోనే మాట్లాడి ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి గ్రాండ్ సక్సెస్ని ఏర్పాటు చేయడం అనేది చాలా ఒక పండుగలాగా మాకు మరో పండుగ స్టార్ట్ అయింది. సినిమా రిలీజ్ సక్సెస్ ఒక పండుగ అయితే ఇది ఒక మరో పండుగ. ముఖ్యంగా ఈ అఖండ విజయోత్సవ వేడుకలో వస్తున్న దీనికి Thaman musical night first time ఆయన ఇంతవరకు ఎక్కడ అంత పెద్ద మ్యూజికల్ నైట్ కండక్ట్ చేయలేదు. కాబట్టి పెద్ద సక్సెస్ ద్వారా వస్తున్నాము. అనంతపురం జిల్లా వాసులకు అలాగే అభిమానుల కోసం కొత్తగా సంథింగ్ ఏదైనా చేయాలని చెప్పేసి తమన్ మ్యూజికల్ నైట్ చాలా అద్భుతంగా గ్రాండియర్గా ప్లాన్ చేస్తున్నారు. చిత్ర యూనిట్ మొత్తం ఇచ్చే వచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పాసులు తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. పాసులు లేని వాళ్ళు దయ దయచేసి రావద్దండి. ఇక్కడ అందరూ కోఆపరేట్ చేయాలి. అనంతపురంలో మొట్టమొదటిసారిగా బాలకృష్ణ గారు ఇక్కడ ఒక సినిమా వేదికగా వేడుకకు వస్తున్నాడు కాబట్టి మన అనంతపురం ప్రజల అభిమానాన్ని, ప్రేమని, ఆప్యాయతని ప్రపంచమంతా మాట్లాడుకునే విధంగా మనం అద్భుతంగా చేయాలి. కాబట్టి అందరికీ దీన్ని సహకరించాలి. మా అందరికీ సహకరిస్తున్న ఎస్పీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారికి, సిఐ గారికి, వాళ్ళందరికీ పేరు పేరున, అలాగే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నయ్య గారికి మా అభిమానులు అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ప్రముఖులు ఎవరెవరు వస్తున్నారు?
అంతా వస్తుంది. దాంట్లో కూడా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అలాగే తమన్ గారి మ్యూజిక్ ఉంటుంది. అందరూ కూడా ఖచ్చితంగా అభిమానులందరూ ఈ వచ్చి క్రమశిక్షణగా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది.
ఎ- ఎంతమంది వచ్చే అవకాశం ఉంటుందా?
దాదాపు ఇక్కడ స్టేజ్కి సంబంధించి ఇరవై వేల మందికి అనుకుంటున్నాము. ఇక్కడ అంతమందికి పాసులు ఇవ్వడం జరుగుతుంది. పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే రావాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది.